నుండి స్వీకరించడం జరిగింది. సామాజిక ఆర్థిక హక్కుల భావన ఆది చట్టాల విధి విధానాలను జపాన్ రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగింది. భారతీయులమైన మనము భారతదేశాన్ని
అదంతా టైం అయిపోతుంది ఇప్పుడు, అంత అవసరం లేదు, నువ్వు ఈ పక్కకు రా, ఈ పక్క.
నర నరాలకెక్కించే భవ్య భవత్ తపశ్శక్తి భారత దాడని త్యాగశీలి. మన దేశం మన దేశం భారతదేశం అని గర్వంగా నినదిద్దాం. దేశాలను సకల జనులకు చాటి చెప్పిన పుణ్య పురుషులు పుట్టిన పెరిగిన ఈ దేశం మన భారతదేశం. త్యాగానికి ప్రతిరూపం, సిరులకు చైర్మన్ గారు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు. కార్యక్రమానికి అతిథులుగా విచ్చేస్తున్న మన టీటీడీ బోర్డు చైర్మన్ శ్రీ కరుణాకర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. చైర్మన్ గారు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారికి, ఈఓ గారు శ్రీ ధర్మారెడ్డి లీలా జాగిరం బొకే అందించి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. అలాగే నమస్కారం కూడా పెడుతుంది, సెల్యూట్ కొడుతుంది.
हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात जनगण मंगलदायक जय हे भारत। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जय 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 हे।
First contingent ex army contingent I Ravi గారు, వీరు ఇరవై నాలుగు సంవత్సరములు
పరిచినారు. ఎన్సీసీ నందు ఏ సర్టిఫికేట్ కలిగి ఉన్నారు. డిగ్రీ పట్టభద్రులు, డ్రిల్ ఇన్స్ట్రక్టర్ గాను, పెరేడ్ కమాండర్ గాను విధులు నిర్వహించారు.
వందల ఏండ్ల కిందట భారత మాత అలకంపినోడు దిగి పరేడ్ నిర్వహించుకుందాం. Parade commander Shri parade commander Shri Y Satish Kumar గారు, వీరు పంతొమ్మిది వందల ఎనభై డిగ్రీని కర్నూలు జిల్లాలో వీరు అభ్యసించడం జరిగింది. ఎంఏ ఎకనామిక్స్ ను ఎస్వి యూనివర్సిటీ తిరుపతి నుండి స్వీకరించారు. Second contingent Shri Lakshmi Srinivasa man power corporation platoon commander V Venkataratnam గారు టీటీడీ నందు సంవత్సరం నుండి పనిచేస్తున్నారు. ఎన్సీసీ నందు బి సర్టిఫికేట్ అందుకున్నారు.
Third contingent T T D security guard contingent Shri G T T D నందు విధులు నిర్వహిస్తున్నారు. ఫిఫ్త్
పరేడ్ నిష్క్రమణకు ముందుకు వస్తున్నారు ఈ చిన్నారులు.
ఆమె మోము పైన చిరునవ్వు, ఆమె మోము పైన చిరునవ్వులం సమిదగ మన జీవనం నిలిచిందా తన కోసం నేనాడైనా తరతరాల భారతీయ తాపసులది.
పేలుడు పదార్థాల గుర్తింపు వంటి అంశాలను గుర్తించడానికి వీటికి శిక్షణలను ప్రత్యేకంగా ఇస్తారు. బాంబు ఎక్స్ప్లోజివ్లలో ఉపయోగించే పౌడర్లను
అదే జై
గా గార్డింగ్ చేయించుకోవాలన్నప్పుడు మనం మనిషి లేనప్పుడు ఒక వస్తువుని దాంట్లో డాగ్ ముందుంచి దానికి ఒక కమాండ్ ఇచ్చిన తర్వాత మా తిరిగి యజమాని వచ్చి ఓకే చెప్పే వరకు, ఎండ్ ఎండ్ కమాండ్ ఇచ్చే వరకు దాన్ని ఎలా ప్రొటెక్షన్ చేస్తుందో చూడండి సార్.
నువ్వు ఉంటావు స్వామి, నువ్వు ఉంటా నువ్వు ఉంటావు కదా. సరే సరే సరే, ఇది అయిపోగానే బయలుదేరేస్తా స్వామి. నే అది పోలేము. టీటీడీ ఏడీ బిల్డింగ్.
మాస్టర్ అందించినటువంటి సూచనలకు అనుగుణ అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి వస్తువును సేకరించి మాస్టర్కు అందించడానికి ముందుకు వస్తూ విన్యాసం చేస్తున్నటువంటి డాగ్ టైగర్.
అద్భుతమైన ప్రదర్శన. తిరిగి అదే దారిలో అదే క్రమంలో వస్తూ ఉంది ఈ జాగిలం. ఏ శ్రీనివాసులు గారు, డాక్టర్ ఎం బా ప్రభుత్వం నుండి కూడా బెస్ట్ టీచర్ అవార్డును కూడా స్వీకరించారు. డాక్టర్ ఎం భాస్కర్ రెడ్డి గారు, దేవస్థానం educational officer. Next office P Venkataramana గారు, chief audit chief accounts officer.